Telangana ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ బాబాన్న గారు. బాబాన్న గారు కార్మిక రంగంలో చాలా అనేక ఉద్యమాలు చేశారు. బాబాన్న చెప్పండి, ఇక్కడ telangana ఉద్యమంలో కార్మికులు కూడా అప్పుడు పనిచేశారు కదా, ఇప్పుడు వాళ్ళ స్థితిగతులు ఎట్లా ఉన్నాయి? కార్మికుల నుంచి మీరు చెప్పేటువంటి మీ డిమాండ్స్ ఏంటి?
జై telangana. ఈరోజు మన లోవర్ ట్యాంక్ బండ్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర ఈరోజు మేము ఎక్కడో హాలులలో మీటింగులు పెట్టుకున్నాము, కానీ బహిరంగంగా ఒక అంబేద్కర్కు ఈరోజు చెప్పుకుంటున్నామంటే చాలా ప్రపంచంలో సిగ్గుపడాల్సిన వలసిన విషయము. ఎందుకంటే telangana ఉద్యమంలో మేము telangana రెండు వేల ఇరవై ఒకటి నుంచి మేము డిగ్రీలు చదువుకొని బంగారు telangana వస్తే మన telangana యావత్తు భవిష్యత్తు మారుతుంది, మన telangana బంగారుగా పాడి పంటలతో చిరునవ్వులతో ఉంటది telangana. ఆంధ్ర పాలితులు ఏ రకంగానైతే మనలను దోచుకొని వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ పరిపాలన రాజ ఈ రాజధానిలో హైదరాబాద్ లో వారే ఆంధ్ర పరిపాలనలో ఉన్నప్పుడు ఎక్కడ పోయినా వాళ్ళే ఇక్కడ వాళ్ళే భోగయోగాలు ఎన్నుకున్నారు. ఎందుకంటే ఈ హైదరాబాద్ మొత్తం దోచుకొని తింటున్నారని ఏ ఉద్దేశం అయితే telangana లో వస్తే మన భవిష్యత్తు మారుతుంది, మన telangana వాళ్ళమే ఇక్కడ మనమే మనము ఏ డిమాండ్ కానీ మనమే నెరవేర్చుకోవచ్చు, మన పట్టణానికి మనం అభివృద్ధి పరచుకోవచ్చు అనుకొని telangana ఉద్యమంలో తొలి దశలో దాదాపు మూడు వందల మంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మరణమైనప్పటికీ కూడా మా పిన తండ్రులు మా తాతలు కూడా telangana ఉద్యమంలో పోరాటం చేశారు. ఇప్పుడు మలి దశలో మేము కూడా పోరాటం చేయవలసిన అవసరం ఉంటుందంటే ఇప్పటి వరకు రాజ్యంలో రాజ్యాంగాన్ని రాసించిన అంబేద్కర్ ప్రకారము ఒక్క జీవో కూడా అమలు కావడం లేదు. దరిద్రుడు దరిద్రుగానే పోతున్నాడు. రిక్షా దొక్కే రహీమన్న నుంచి విమానం నడిపే రమేష్ అన్న వరకు telangana పోరాటంలో సాయుధ పోరాటంలో పాల్గొని ఎంతో మంది అమరులైనారు. అమరులైన కుటుంబాలను ఇప్పటి వరకు ఆదుకున్న telangana ప్రభుత్వము గత పదకొండు సంవత్సరాలు పరిపాలించిన ఒక్కనాటి కూడా ఊసెత్తిన పాపాన లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా మంచో చెడో చేస్తుంది, మనకు గురించి telangana గురించి కొంచెం ఆలోచిస్తుంది. telangana ఒకరు ఎందుకంటే telangana ఇచ్చిన తల్లి కాబట్టి మన telangana వాదులను ఆదుకుంటుందనే నినాదంతో మన telangana టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టినాము. ఎందుకంటే ప్రభుత్వాలు మాకు వ్యతిరేకం కాదు, ఎందుకంటే ప్రభుత్వాలతో మేము పనియాంగం కానీ మీకు ఓట్లు వేయించింది మేమే. మేము ఉద్యమకారులము, బాట రోడ్లమ్మడి తిరిగి కళాకారులం ఇంటింటి చాటింపు చేసి ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ కే ఓటేయండి, మన బ్రతుకులు మారుతాయని చెప్పాము. కానీ రేవంత్ రెడ్డి మీరు ఇచ్చిన జీవో ప్రకారం ఎల్బీ నగర్ స్టేడియంలో మీటింగ్ లో మాట్లాడినట్టు, రాహుల్ గాంధీ మాట్లాడినట్టు ఏ ఏ విధానంగానైతే telangana ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పారు, మీరు ఇప్పటి వరకు ఆ మాటను ఢిల్లీలో ఇప్పటి వరకు మీరు మాట్లాడలేకపోతున్నారు. మా ఉద్యమకారుల మాటను ఇప్పటి వరకు అసెంబ్లీలో మీరు మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే మేము అంత చిన్న చూపుగా కనిపిస్తున్నామా? ప్రతి ఒక్కరికి మీకు ఉద్యోగాలు చేసే వాళ్ళకే ఉంటాయి, కానీ మాకు మీరు మీరే మీ మేనిఫెస్టోలో మాట్లాడారు, ఉద్యమకారులకు ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకు ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వాలి, వారికి ఏ విధమైన నష్టపరిహారం జరిగిందో ఉద్యమకారులు ఇప్పటి వరకు మేము ఇల్లు తిరుగుతున్నప్పుడు చాలా మంది పెద్దవాళ్ళు పెరాలసిస్ ఇచ్చి పెరాలసిస్ వచ్చి మంచాల పైన పడ్డారు. వాళ్ళ బ్రతుకు చూస్తే అగమ్య గోచరంగా ఉంది, బాధ వస్తుంది, ఏడుపు వస్తుంది. వాళ్ళు ఏ ఎందుకోసం పోరాటం చేసినంటే telangana ఉద్యమం కోసమే, వాళ్ళ ఇంటి కోసమో వాళ్ళ కుటుంబం కోసమో కాదు పోరాటం. ఇప్పటి వరకు కూడా వాళ్ళు మంచాన పడి కూడా బిడ్డ మీరు ఇడవకండి, telangana మనం ఏర్పాటు చేసుకున్నాం, మన నిధులు మనకు ఏర్పడే వరకు మీరు సాయుధ పోరాటంలో మీరు పాల్గొనాలి. ఇంతవరకు ఎంతో మంది అమరులైనరు, ఇంకా కూడా ప్రభుత్వంతో పోరాటం చేసి మన వాళ్లకు అన్ని విధాలుగా మనకు నిధులు కల్పించుకోవాలని చెప్తున్న మాటలు చూస్తే ఎంతో బాధగా అవుతుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వము కనీసము మీరు చిత్తశుద్ధితోని మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో మేము గొంతమ్మ కోరికలు కోరతలేము. మీరు ఏ విధానమైన మేనిఫెస్టోలో పెట్టారో అదే నాలుగు మాటలు మాకు ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు. మీరు మాట్లాడి తక్షణమే ప్రభుత్వం చేపట్టి telangana ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇల్లు, వంద ఎకరాల మనకు స్మృతివనము కట్టిస్తానని చెప్పారు. ప్రతి జిల్లాలో అమలు చేయాలని telangana ఉద్యమకారులు ఆర్గనైజేషన్ సెక్రటరీగా బాబు అని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పటికో నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై telangana.